Welcome to ASWINI T V news. ప్రపంచ కార్మిక దినోత్సవ వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. సిఐటియు ఆధ్వర్యంలో నగరంలోని బళ్ళారి చౌరస్తా నుంచి మార్కెట్ యార్డు వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం మార్కెట్ యార్డులో బహిరంగ సభ నిర్వహించారు. ఈ సభకు సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ పాల్గొని కార్మికులను ఉద్దేశించి మాట్లాడారు. కార్మిక దినోత్సవ విశిష్టతను వివరించారు. నూతన కార్మిక చట్టాలు అమలు అయితే ఎనిమిది గంటల పని విధానం రద్దు అవుతుందని అన్నారు.
వర్ధిల్లాలి ఎర్ర జెండా.
పతాకమా మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది.
మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది.
వర్గ పోరు సాగింది తెలంగాణలో కొదమ
వర్గ పోరు సాగింది తెలంగాణలో కొదమ సింగమై.
భయంతో ఎందాకని చస్తావు పూట పూటకి పూట పూటకి.
సుందరయ్యరా సమత మమతల రూపం చల్లనయ్యరా సుందరయ్యరా భరతమాతమయ్యరా.
నీ వర్గం ఎక్కడుందో కలుసుకో.
నీ వర్గం ఎక్కడుందో తెలుసుకో, నీ మార్గం ఏమిటో తెలుసు.
జీవితం అంటే ఉద్యమం అన్నావు, ఉద్యమమే నీ ఊపిరి అన్నావు. నాటి వీర తెలంగాణ పోరు సారథికి పోరు దండాలో, మా ఎర్రెర్ర దండాలో. వీర తెలంగాణ పోరు సారథి నీ ఆశయమే సోషలిజము, సాగిస్తాము సమ సమాజము.
వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం. జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారికి, జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారికి, జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారికి, జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారికి.
అటువంటి వాతావరణాన్ని కోరుకుంటున్నాయి. కష్టజీవులు ఐక్యంగా ఉంటేనే మన పోరాటాలు ముందుకు పోతాయి. కష్టజీవులు ఐక్యంగా పోరాడితేనే ప్రభుత్వాన్ని ఎదిరించగలుగుతాం. కష్టజీవుల మధ్య మతం పేరుతో కానీ, కులం పేరుతో కానీ, ప్రాంతం పేరుతో కానీ వచ్చే విభజన అంతిమంగా కార్మిక వర్గాన్ని నష్టం చేస్తుంది. బీజేపీ ఉద్దేశం అదే. బీజేపీ ఈ దేశాన్ని మతపరంగా విభజించి ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మైనార్టీ అల్పసంఖ్యాక ప్రజానీకాన్ని వేరు చేసి హిందుత్వ అజెండాతో మతం పేరుతో తమ రాజకీయ అధికారాన్ని సంఘటితం చేసుకోవాలని చూస్తున్నాయి.
మనం ఈ రాష్ట్రంలో చూస్తున్నాం, బీజేపీకి బలం లేదు, అయినా బీజేపీ వాడు ఇప్పుడు పార్లమెంట్కు ఓడిపోతున్నాడు. బీజేపీకి బలం లేదు, అయినా బీజేపీ మంత్రి ఈ రాష్ట్రంలో ఉన్నాడు. బీజేపీకి బలం లేదు, బీజేపీ వాళ్ళు నలుగురు ఐదుగురు పార్లమెంట్ సభ్యులు ఇప్పటికే ఉన్నారు. బీజేపీకి ఏం బలం లేదు, కానీ చంద్రబాబు నాయుడు బీజేపీ ముందు సాగిలపడి ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెడుతున్నాడు. చాలా ప్రమాదకరమైన ధోరణి. వైఎస్ఆర్ కాంగ్రెస్ బీజేపీ మీద ఆధారపడి రాజకీయాలు చేయాలని చూస్తుంది. చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఇద్దరూ బీజేపీకి తొత్తులుగా ఉండడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో మతోన్మాద రాజకీయాలకు ప్రజల్లో బలం లేకపోయినా మతోన్మాద రాజకీయాలే ఈ రాష్ట్రాన్ని శాసిస్తున్నాయి. ఈ పూర్వరంగంలో దేశవ్యాప్తంగా బీజేపీకి వ్యతిరేకంగా కార్మిక వర్గం పోరాడుతుంది, లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా పోరాడుతుంది, సంపద కేంద్రీకరణకు వ్యతిరేకంగా పోరాడుతుంది, కార్మికుల యొక్క హక్కుల కోసం పోరాడుతున్నారు, రైతాంగం వాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్నారు. ఏ ఒక్క వాగ్దానం ప్రజలకు చేసింది అమలు చేయలే బీజేపీ. రెండు కోట్ల ఉద్యోగాలు సాలిన ఇస్తామన్నారు. ఈ పదకొండు పన్నెండు సంవత్సరాలు కూడా రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వలే. అంతేకాదు, అనేక పరిశ్రమలు మూతపడి కోట్ల మంది కార్మికులు నిరుద్యోగులు. బీజేపీ తెచ్చిన పన్ను విధానం ఒకప్పుడు అరుణ పతాకం లేదు. పోరాటంలో కార్మికుల యొక్క రక్తంతో తడిచిందే ఆ తర్వాత ఎర్రజెండగా మారింది. ఎర్రజెండా విశ్వవ్యాప్తమైంది. దీనికి ఒక దేశం, ఒక రాష్ట్రం, ఒక సరిహద్దు లేదు. విశ్వవ్యాప్తంగా కార్మిక వర్గం, కష్టజీవులు, పేదవాళ్ళు ఎర్రజెండాను తమ జెండాగా స్వీకరిస్తారు, భావిస్తారు. ఈరోజు ఎర్రజెండాను ఎగరేసుకుంటున్నాం మనం. ఈ సందర్భంగా ఒక పెద్ద పని గంటల ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి అమెరికన్ కార్మిక వర్గానికి జోహార్లు అర్పించాలి. ఎనిమిది గంటల పని విధానం కోసం నూట యాభై సంవత్సరాల కిందట వాళ్ళు చేసినటువంటి పోరాటాలు ఎంతో ఆదర్శనీయం. ఆ రకంగా అనేక వేల మంది బలి అయిపోయినప్పటికీ లక్షలాది కార్మికులు మొక్కవోకుండా పోరాడినటువంటి ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది గంటల పని విధానం వచ్చింది. కార్మికులు నేల కొరగడమే కాదు, ఆ ఉద్యమాలకు నాయకత్వం వహించినటువంటి కార్మిక నాయకుల్ని కూడా పాలకులు ఉరితీసినటువంటి సందర్భం మనం చూశాం. అయినా కార్మిక వర్గం వెనుకం చేయలేదు. ఆ పోరాటాలు కార్మిక పోరాటాలుగా మాత్రమే కాకుండా కష్టజీవుల, పీడిత ప్రజల పోరాటాలుగా మారే రష్యాలో విప్లవం వచ్చింది, ఎర్రజెండా అధికారంలోకి వచ్చింది. ఆ స్ఫూర్తితో అనేక దేశాల్లో విప్లవాలు వచ్చాయి. తాత్కాలికంగా సోషలిజం కొంత వెనుకబాటు పడినా ఈనాటికి కూడా చైనాలో, వియత్నాంలో, క్యూబాలో, లావోస్లో, ఉత్తర కొరియాలో ఎర్రజెండా ప్రభుత్వాలు పరిపాలన చేస్తున్నాయి. కార్మిక వర్గానికి అన్ని అధికారాలు, అన్ని హక్కులు కలిగి ఆ ప్రభుత్వాలు కష్టజీవుల యొక్క అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాయి.
ఈరోజు దురదృష్టవశాత్తు భారతదేశంలో తిరోగమన రాజకీయాల్లో మనం ఉన్నాం. మన దేశంలో రాజకీయాలు ముందుకు సాగడం లేదు, వెనక పట్టుబడుతున్నాయి. అభివృద్ధి నిరోధక శక్తులు, మతోన్మాద శక్తులు అధికారంలోకి వచ్చాయి. ఈరోజు లేబర్ కోడ్స్ అనేటువంటివి అమలు చేయబోతున్నారు. లేబర్ కోడ్స్ అమలు చేయడం అంటే ఎనిమిది గంటల పని విధానం రద్దు కావడమే. లేబర్ కోడ్స్ అమలు చేయడం అంటే కార్మికులకు చట్టబద్ధంగా ఉండేటువంటి హక్కులు తొలగించబడ్డమే. లేబర్ కోడ్స్ అమలు చేయడం అనేటువంటిది పెట్టుబడిదారుల కోరిక. పెట్టుబడిదారుల యొక్క లాభాల కోసం వాళ్ళకు లొంగి అణిగి మణిగి ఉండేలా కార్మిక వర్గాన్ని అణచివేయడం కోసం చేసేటివే లేబర్ కోడ్స్. బీజేపీ ప్రభుత్వం ఆ లేబర్ కోడ్స్ తీసుకుని వచ్చింది. దానికి వ్యతిరేకంగా కార్మిక వర్గం పోరాడుతుంది. సిపిఎం పార్టీ అన్ని విధాల కార్మిక వర్గానికి అండగా ఉండి ఆ పోరాటాల్లో చురుగ్గా పాల్గొనాలి, ఆ పోరాటాన్ని ముందుకు తీసుకుని పోవాలి. రేపు ఇరవై తేదీ దేశవ్యాప్త సమ్మెకు.